ఒక ఊరిలో ఒక దొంగన బాడక ఉండేటోడు. వాని దగ్గర పైసలు ఉన్నాయనికి వానికి చాలా పొగరు. ఎందుకంటే పైసలు నా దగ్గరనే ఉన్నాయని వానికి నీళ్ళు కూడా ఎక్కువ ఉంటుంది. అయితే ఒకరోజు ఊర్లో పోతుంటే ఇద్దరు రైతులు వానికి నమస్కారం దొర అని అంటారు పాపం రైతులు. అప్పుడు ఆడు ఏమంటాడంటే,
అరే బాడుకోవాలరా, మీకు సిగ్గుందారా? నా దగ్గర డబ్బు ఉందని చెప్పి మీరు నాకు నమస్కారం పెడుతున్నారా? లేకపోతే మీరు నమస్కారం పెట్టర్రా నీ అబ్బా బాడకావులారా
అని అంటాడు. అప్పుడు ఆ రైతులు అంటారు,
అయ్యా, మేము ఓన్లీ నమస్కారమే పెట్టాం కదయ్యా, దానికి మేము మమ్మల్ని ఎందుకయ్యా అలా తిడుతున్నారు
అని అంటాడు. అప్పుడు అతను అంటాడు,
అరే నీ గుద్ద అలవడతా బాడుకోవాలి, మీ ఇద్దరు పేదవాళ్ళు, నేను పైసలున్నోని, నేను ఏమన్నా నడుస్తుంది. బాడుకోవు మళ్ళా నాకే ఎదురు మాట్లాడతారా? నేను ఎవడనుకున్నారా? ఈ ఊరికే ధనవంతుని, నా దగ్గర ఫుల్ పైసలు ఉన్నాయి
అని అంటాడు. అప్పుడు రైతులు అంటారు,
అరే పైసలు ఉండొచ్చయ్యా, పైసలు ఎప్పుడు మన దగ్గర చచ్చినప్పుడు రావు. పైసలు అంటే అంత గర్వం అవసరం లేదయ్యా. మేము మీకు అయ్యా అయ్యా అంటున్నావు, నువ్వేమో బాడుకో గుద్దవాళ్ళ కొడతా అంటున్నావు, ఇది తప్పయ్యా జమీందార్ గారు
అని అంటాడు రైతులు. అప్పుడు ఆ పొగరబోతు నాబట్ట బాడుకోవాడు ఇలా అంటాడు,
పోరా, మీ దొంగ నమస్కారాలు ఎవరు కావాలి? నా దగ్గర డబ్బులు ఉన్నందుకు, ధనం ఉన్నందుకు రా మీరు నాకు నమస్కారాలు పెడుతున్నారు. పోరా పో, నేను డబ్బున్నోని రా, నేను డబ్బున్నోని, నాకంటే గొప్పడు ఎవరు లేడు. నేను చెప్పింది నాకు ఏం చిటికేస్తే వస్తారా నా ముంగల, పోన్రా మీరెంత అని
జమీందార్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ ఇద్దరు రైతుల కోపం అయితే బాగా గుద్దాలుగా కోపం వస్తుంది
పూరా పాడకావు, నీకు టైం వస్తుంది అరే జమీందర్గా, నీకు చిన్నగా ఉండదురా, దేవుడు చూస్తున్నాడు రా మీద, నీకు ఉత్త వదలదెంత రాగరా. నీకు ఎప్పుడో ఒకసారి డబ్బు డబ్బు అంటున్నావు, నీకు తిక్క కుదురుతుంది, అప్పుడు తెలుస్తుందిరా నీకు డబ్బు అంటే ఏందో, మనుషులకు ఇచ్చే మర్యాద ఏందో అప్పుడు తెలుస్తుందిరా. రే నీకుందిరా, రే నీకుందిరా జమీందర్గా, రే నీ అబ్బా లంజావక, నీకు ఉద్ద వాళ్ళు తింటారు. అరే అంత కోపం వస్తుంది కానీ ఏదో పెద్దోడు అని చెప్పి ఊర్లో జమీందారు అని మర్యాద ఇస్తున్నాం, నీ అబ్బా దెంగయ్య
అని అంటారు రైతులు. రైతులు అన్నట్టుగానే జమీందార్కి ఇంట్లో పడుకున్నప్పుడు ఒక పాము అయితే కాటేస్తుంది. అప్పుడు ఆ జమీందార్ అంటాడు అందరు,
అయ్యో నాకు పాము కరిచింది, నన్ను దవాఖానకు తీసుకుపోండి, అయ్యో మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతారే రే, నన్ను హాస్పిటల్ తీసుకుపోర్రా, మీ కాలు మొక్కుతారా రే, మీ ఉచ్చాలు తాగుతారా రే, మీ పీ తింటాను రే, నన్ను కాపాడంటారు
అని అంటాడు. అప్పటికే ఆ జమీందార్ మీద కోపం మీద ఉన్న ఊరి ప్రజలు అందరు కలిసి జమీందార్తో పోయి,
అరే లంజా కొడకా, నీ అమ్మ మాక్యుడే, ఈ పిన్ని రోజులు మమ్మల్ని ఇంతగానం సతాయించినావు కదరా, పైసలు ఉన్నాయి పైసలు ఉన్నాయి పైసలు ఉన్నాయి పైసలు ఉన్నాయి అన్నావు కదరా, ఇప్పుడు ఏమైందిరా? నీ పైసలతో నువ్వే బతుకురా, పైసలు తిని బతుకురా, ఆ పైసలు కట్టుకోరా పాము కట్టిన దగ్గర. బాడా ఖావు, సిగ్గులేని బాడా ఖావు, పైసలు ఉన్నాయని గుద్ద బలగా నిలుగుతావురా, మూతబరి చేస్తావురా, సావురా నా కొడక, కుక్క చావు సావురా. ఇప్పుడు మీ ఇంట్లో ఇట్లా ఎవరు లేరు, ఇప్పుడు ఏం పిక్తావురా?
నీ బాధ భరించలేకనే మీ ఊర్లో మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దెంకపోయారు. బాడకావు, నీ గుద్దల పెట్టుకురా పైసలు. ఇప్పుడు కాపాడాలా? ఎవరు కాపాడతారా నేను? బాడకావు, సావు, కుక్క సావు సావు కొడక, నీ అమ్మ లంజా కొడక, మా అక్కలోడే మా అద్దరు.
అని ఆ ఊరి ప్రజలు అందరూ ఆగ్రహంతో జమీందారాన్ని గుద్ద వలగా తిడతారు. అప్పుడు జమీందార్
రే, మీ కాలు మొక్కుతారా రే, మీ ఉచ్చలు తాగుతారా, మీ పిల్లల గుద్దలు అడుగుతాను రా, మీ గుద్దలు గిట్లా అడుగుతాను రా రే, మీరు ఒక్కసారి నన్ను కాపాడండి రా, నన్ను దవాఖానకు తీసుకపోండి రా, నా బుద్ధి కొండలు, నా బంగారు కొండలు, మీకోసం పైసలు ఇస్తాను మీ అందరికి. అరే మీ కాలు మొక్కుతారా
అంటాడు జమీందారు. అప్పటికే ఆ ఊరి ప్రజలు ఆ జమీందార్కి మాటలకి వాని చేష్టలకి మైండ్ ఖరాబ్ అయి ఉంటుంది.
ఆ పైసలు గుద్దలో పెట్టుకో లంజా కొడక, నీ పైసలు నీ గుద్దలో పెట్టుకో, మా అక్కెలోడే సావు లంజోడక, మేమైతే వెళ్ళిపోతాం అని చెప్పి
అక్కడి నుంచి ఊరి ప్రజలందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటికే ఆ జమీందార్కి పాము విషం మొత్తం శరీరం ఎక్కి బాధతో మూలుగుతూ మూలుగుతూ అలాగే తన్లాడుతూ బాధపడుతూ కింద పడి కుక్క చావు చేస్తాడు. లాస్ట్కు చనిపోయే ముందు అతను గ్రహించింది ఏమిటంటే, అందరితో బాగా మంచిగా బ్రతకాలంటే డబ్బు కన్నా స్నేహం, ప్రేమ చాలా గొప్పదని గ్రహించాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.